హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నంబర్ ఇరవై ఒకటి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వగలరు. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం.
ఉదయాన్నే సూర్యుడు డ్యూటీ ఎక్కేశాడు. ఒక్కొక్కరుగా అందరూ నిద్రలేచారు. అందరూ వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. మహాకి అసలు వెళ్ళాలని లేదు, కానీ రెడీ అవుతుంది. ఈశ్వరన్నయ్య ఎప్పుడొచ్చావు అని అనిత మాట వినిపించి ఆశగా వెనక్కి తిరిగి చూసింది. అక్కడ నవ్వుతున్న అనిత తప్ప ఈశ్వర్ లేక అనిత తనని ఆట పట్టిస్తుందని అర్థమయ్యి మళ్ళీ అద్దంలో దూరిపోయింది. ఏంటి మహా అంత సీరియస్గా ఉన్నావు, అన్నయ్య రాలేదనా అని అనిత అడుగుతుంటే, అంత లేదు వదినా, అతగాడు వచ్చే రకం కాదు అని నాకు తెలుసులే అని పెదవి విరిచింది మహా. సరే అన్నీ ప్యాక్ చేసుకున్నావా అని అడిగింది అనిత. హా చేసేసాను వదినా అని చెప్పింది మహా. సరే కానీ ఇంకా వెళ్ళటానికి టైం ఉంది కదా, ఈశ్వర్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పింది అనిత. ఇప్పుడు అక్కడికెందుకు, నేను రాను అని కాస్త సిగ్గుపడుతూ అది కవర్ చేస్తూ చెప్పింది. ఎందుకు రావు, ఎప్పటికైనా అక్కడికి రావాల్సిన దానివే కదా, పద అని లాక్కెళ్ళింది అనిత. మహా ఎంత వద్దు అని చెప్పినా అనిత వినకుండా తీసుకెళ్ళింది. ఆ తర్వాత కట్ చేస్తే సీత వాళ్ళ నాన్న రూమ్కి వెళ్ళి కుర్చీలో కూర్చొని బాధగా ఎటో చూస్తూ ఆలోచిస్తున్న ఆయన్ని చూసి దగ్గరికి వెళ్ళి ఆయన చేతి మీద చెయ్యి వేసింది. ఆలోచన నుండి తేరుకొని ఎదురుగా ఉన్న సీతని చూసి ప్రేమగా తల నిమిరి, ఏమైనా అడగాల సీతమ్మ అన్నారు. సీత ఆయన మోకాల మీద తలవాల్చి, లేదు నాన్న, కాసేపు మాట్లాడదామని వచ్చాను అంటూ అప్పటికే కళ్ళ నుండి జారిన కన్నీటిని తుడిచింది. విశ్వం గారు సీత అలా ఏడవటం చూసి, ఎందుకురా తల్లి బాధపడుతున్నావు, నువ్వు వెళ్ళేది నీ రాముడు వెంటే కదా అన్నారు. మీరు కూడా రండి నాన్న అని అడిగింది సీత. ఆయన చిన్నగా నవ్వి, ఉదయం బయలుదేరితే మధ్యాహ్నం భోజనం సమయానికి వచ్చే దూరం, నాన్న నిన్ను చూడాలి అనిపిస్తుంది అని చెప్తే మరో పూటకి నీ ముందుంటాను అని చెప్పారు విశ్వంగారు. అయినా సీతకి దుఃఖం ఆగటం లేదు. అనిత చిన్నపిల్ల నాన్న అని సీత చెప్పబోతుంటే ఆయన చిన్నగా నవ్వి, నా కూతుళ్ళిద్దరూ నాకు సమానమే బంగారం, దానిలో ఉంది కూడా ఈ నాన్న రక్తమే, పొరపాటు చేస్తుంది కానీ తెలిసి తెలిసి తప్పు చేయదు, ఆ నమ్మకం నాకుంది అన్నారు. సీత ఆయన చేతిని ముద్దు పెట్టుకుని, టైంకి తినండి, టాబ్లెట్స్ వేసుకోండి, ఎక్కువ బయట తిరగకండి, అనితని కనిపెట్టుకొని ఉండండి, భరత్ వచ్చేస్తే మీకు తోడుగా ఉంటాడు అని చెప్పింది సీత. ఆయన సీత కళ్ళు తుడుస్తూ, నా గురించి మా అమ్మలాగా ఆలోచిస్తున్నావని మురిసి అయోధ్య లాంటి ఆ ఇంట్లో అందరూ దేవుళ్ళే బంగారం, నీ వల్ల ఆ ఇంటికి కానీ ఆ మనుషులకి కానీ కలంకం రాకుండా చూసుకో, ఎలాంటి పరిస్థితి అయినా వారికి నీ తోడు అందించు అంటూ సీతకి చెప్పారు ఆయన.
అలాగే నాన్న, మీరు జాగ్రత్తగా ఉంటారు కదా అని అడిగి ఆయన ఉంటాను అని చెప్పగానే నన్ను చూడటానికి వస్తారు కదా అని అడిగింది. ఆయన నవ్వి వస్తాన్రా అంటూ తల నిమిరి చెప్పారు. ఇంతలో పద్మ శ్రీనివాస్ గారు వచ్చి, సీతమ్మ ఇక్కడున్నావా అని అడిగారు శ్రీనివాస్ గారు. సీత ఆయన భుజం మీద తలవాల్చి, మీరు నాకు దేవుడిచ్చిన మరో నాన్న, నా కోసం ఎన్ని మాటలు పడ్డారు, అయినా ఏ రోజు మీరు మమ్మల్ని వదల్లేదు. అమ్మ చనిపోయాక నేను అత్తలో అమ్మని చూసుకుంటే మీలో నేను నాన్న ప్రేమను చూశాను మామయ్య, కానీ ఏ రోజు మీకు దగ్గరవ్వలేదు. అలా అయితే దూరం నుండి ప్రేమగా చూసే మీరు కూడా నాకు దూరం అవుతారని భయపడి అని చెప్తుంటే పద్మగారు సీత కళ్ళు తుడిచి, పిచ్చి పిల్ల, ఇవన్నీ ఆలోచించే సమయమా ఇది అన్నారు. సీత ఆవిడని హత్తుకొని వెళ్ళొస్తాను అని చెప్పింది. ఆవిడ సీత వెన్ను నిమిరి త్వరలో తీయటి కబురు చెప్పి మళ్ళీ ఈ ఇంట్లో వేడుకలు తేవాలి అని చెప్పారు. సీత ఆవిడ మెడలో ముఖం దాచేసి నవ్వింది. ఏంటి బావగారు అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు అంటూ వచ్చారు దశరథ్ గారు. కూర్చున్న వాళ్ళందరూ నుంచొని, ఏమీ లేదు బావగారు, సీత మాకు జాగ్రత్తలు చెప్తుంది అని నవ్వారు. సరే బావగారు, ఇక మేం బయలుదేరుతామన్నారు ఆయన. సరే అని అందరూ బయటికి వచ్చారు. ఇంతలో పద్మగారికి ఏదో గుర్తొచ్చి యశోధర గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు మీతో ఒక విషయం చెప్పాలి అన్నారు. ఏంటి పద్మ అన్నారు ఆవిడ. అప్పుడే అటుగా వచ్చిన కౌసల్య గారు కూడా అక్కడికొచ్చి ఏంటక్కా అని అడిగారు. సీతారాములకి పెళ్ళైంది కానీ వారి మధ్య ఆలు మగల బంధం ఏర్పడలేదు అని చెప్పారు. యశోధర గారు చిన్నగా నవ్వి, నాకు తెలుసు పద్మ, సీత పెళ్ళి ఎలాంటి పరిస్థితిలో జరిగిందో చూసావు కదా. ఆ సమయంలో ఏ ఆడపిల్లైనా మానసికంగా శారీరకంగా సిద్ధంగా ఎలా ఉంటారు? తాళి కట్టిన భార్య అని తన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా దగ్గరయ్యే మనసు లేనివాడు కాదు నా మనవడు. అందుకే వారి మధ్య ఎప్పటికీ చెదిరిపోని ప్రేమ పునాదులు వేసి ఆపై వారి జీవితాన్ని మొదలు పెడతాను అని వాడు మాతో ఎప్పుడో చెప్పాడు. అప్పటి వరకు ఎవరూ సీతని ఈ విషయంలో బలవంతంగా ఒప్పించడానికి ప్రయత్నించొద్దు అని కూడా చెప్పాడు. సీత మనస్ఫూర్తిగా ఎప్పుడైతే వాడితో జీవితం మొదలు పెట్టాలి అనుకుంటే అప్పుడే తనని ముట్టుకుంటానని స్పష్టంగా చెప్పాడు అని యశోధర గారు చెప్తుంటే పద్మగారు కౌసల్య గారి వైపు చూశారు. అవును అని తలాడించారు ఆవిడ. ఈ మాటలన్నీ గది బయట ఉన్న సీత విని పైన రూంలో ఆఫీస్ ఫోన్ మాట్లాడుతున్న రామ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనక నుండి కౌగిలించుకుంది. రామ్ వీపుకి చెవి పెట్టి కళ్ళు మూసుకొని నించుంది. రామ్ ఫోన్ కట్ చేసి పక్కన పెట్టి సీత చేతుల మీద తట్టి, ఏమైంది సీత అని అడిగాడు సీతని ముందుకు తీసుకుంటూ. సీత కంట్లో నీరు చూసి ఏమైంది అని కంగారుగా అడిగాడు రామ్.
తన మీద ఉన్న ప్రేమ రామ్ కళ్ళల్లో కనిపిస్తుంటే ఏమీ మాట్లాడకుండా రామ్ ముఖాన్ని చేతులతో పట్టుకుని కిందికి వంచి నుదుట ముద్దు పెట్టి రామ్ గుండె మీద తల పెట్టుకుని గట్టిగా రామ్ని హక్ చేసుకుంది. సీత తల మీద గడ్డమానించి, ఏంటి మేడం గారికి ప్రేమ ఎక్కువైంది అని అడిగాడు రామ్. ఎంతెక్కువైనా మీతో సమానమా అని చెప్పింది సీత. ఇలా ఉంటే నీకెలా ఉందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం కష్టంగా ఉంది సీత అన్నాడు రామ్ కవ్విస్తూ. సీత రామ్ని వదిలి పదండి టైం అవుతుంది అనగానే, అన్ని విషయాల్లో బంగారానివి, నా విషయానికి వస్తేనే ఇలా చేస్తావు అని ఉడుక్కున్నాడు రామ్. సీత నవ్వుతూ బయటికి లాక్కెళ్ళింది రామ్ని. ఆ తర్వాత కట్ చేస్తే అనిత మహా కలిసి ఈశ్వర్ ఇంటికి వెళ్ళేసరికి, అమ్మా త్వరగా తీసుకురా వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్తూ తల దువ్వుకుంటున్న ఈశ్వర్ని చూసి గుమ్మంలో ఉన్న మహా నవ్వింది. వామ్మో, నా కళ్ళకి ఎటు చూసినా ఈ దయ్యమే కనిపిస్తుంది అని కళ్ళు నలుపుకొని మళ్ళీ చూసేసరికి అనిత కూడా ఉంది పక్కనే. ఓ ఇద్దరూ వచ్చారా అనుకుని రా అనిత లోపలికి అనగానే అనిత ఇంట్లోకి వెళ్ళింది. పక్కనే మహా రాకపోవటం చూసి అక్కడే ఉన్నావేంటి రా అని పిలిచింది అనిత. మీ అన్నయ్య నిన్ను మాత్రమే ఇంట్లోకి రమ్మని పిలిచాడు అని మూతి తిప్పుతూ చెప్పింది మహా. ఈశ్వర్ తల కొట్టుకొని శ్రీ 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 మహాతే దశరథ్ గారు అని గట్టిగా చెప్పి మహా చెవి దగ్గర కాబోయే మహాతి ఈశ్వర్ గారు కుడికాలు పెట్టి రండి అని చెప్పాడు. వంటగది నుండి బయటికి వచ్చి గుమ్మంలో ఉన్న మహాని చూసి ఎవర్రా ఈ అమ్మాయి అని అడిగారు ఈశ్వర్ వాళ్ళ అమ్మగారు. సీతక్క వాళ్ళ మరదలమ్మ భరత్ చెల్లి అని పరిచయం చేశాడు. ఆవిడ మహా దగ్గరికి వచ్చి అలా బయటే ఉన్నావేంటి నాన్న, రా ఇంట్లోకి అని పిలిచారు. మహా లోపలికి వెళ్ళి ఆవిడ కాళ్ళకి నమస్కారం చేసి మాట్లాడటం మొదలుపెట్టింది. ఎప్పుడు పనులు అని ఇంట్లో ఎక్కువ ఉండని భర్త, చదువులని బయటే ఎక్కువ గడిపే పిల్లల వల్ల టీవీకే పరిమితమైన ఆవిడకి మహా గలగలా మాట్లాడుతుంటే టీవీ యాంకర్లాగా అనిపించి తెగ నచ్చేసింది. మహా ఏమి చెప్పినా తలాడిస్తూ అప్పటికే సీత వాళ్ళ కోసం ఈశ్వర్ చేయించిన పిండి వంటలన్నీ మహాకి అనితకి పెట్టి మహా మాటలు వింటూ కూర్చున్నారు. మాట్లాడుతూ అన్నీ తినేస్తున్న మహాని చూసి అన్నీ అలా మింగకు అరగదు అన్నాడు ఈశ్వర్. మహా ఈశ్వర్ వాళ్ళ అమ్మగారు ఇద్దరు సీరియస్గా చూసేసరికి అదే ప్రయాణం చేయాలి కదా అని అలా అన్నాను అని చెప్పినా నీ వల్లే దిష్టి తగిలేలా ఉంది, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని ఈశ్వర్ని పంపేశారు ఆవిడ. కాసేపు మాట్లాడి ఆంటీ నేను ఇల్లు చూడొచ్చా అని అడగగానే నువ్వు వెళ్ళు నాన్న, ఈలోపు నీకోసం నేను జ్యూస్ చేస్తాను అని చెప్పగానే పెద్దమ్మ నేను వస్తాను అని అనిత కూడా ఆవిడ వెంట వెళ్తూ త్వరగా రా అని మహాకి చెప్పి వెళ్ళింది. వాళ్ళటు వెళ్ళగానే ఈశ్వర్ రూమ్లోకి దూరిపోయి గట్టిగా జుట్టు పట్టుకుంది. ఒక చేత్తో తల పట్టుకుని ఇప్పుడు ఏమైంది అని పూనకం వచ్చింది అని అడిగాడు ఈశ్వర్.
నేను వెళ్తుంటే కనీసం చూడటానికి కూడా రావా, పోరా అని వదిలేసింది మహా. వెనక్కి వెళ్తున్న మహాని మీదికి లాక్కొని వేళ్లతో జుట్టు చెవి వెనక పెడుతూ, వచ్చేవాడినే, కానీ నీకోసం అమ్మతో అన్నీ చేయించాను, ఒక్కతే చేస్తుంటే కాస్త సహాయం చేశాను, అందుకే రాలేదు అని చెప్పాడు ఈశ్వర్. అయినా మహా అలక తీరకపోవడంతో ఒక చేత్తో గట్టిగా దగ్గరికి పట్టుకుని ఒక చేత్తో బుగ్గలాగి తల ఢీకొట్టి, నీకోసం ఏం తెచ్చాను చూడు అంటూ చెయ్యి ముందుకు చాపాడు. ఏంటి అన్నట్టు మహా అటు చూసేసరికి మరో బుగ్గ మీద ముద్దు పెట్టి మహా తన వైపు కళ్ళు తిప్పగానే నవ్వి చెయ్యి చాపి ఇప్పుడు చూడు అన్నాడు. మహా కళ్ళు మెరిసి హాయ్ పట్టీలు అని కేరింతలు కొట్టింది. ఈశ్వర్ కింద కూర్చుని మహా కాళ్ళని తన మోకాలిపై పెట్టుకుని పట్టీలు పెట్టాడు. మహా నవ్వి ఈశ్వర్ని గట్టిగా హగ్ చేసుకుని చేత్తో ముఖాన్ని పక్కకి తిప్పి బుగ్గ మీద ముద్దు పెట్టి కొరికేసి బయటికి పరిగెత్తింది. వెళ్తున్న మహాని చూసి రాక్షసి అని నవ్వుకున్నాడు ఈశ్వర్ బుగ్గ మీద చేత్తో తడుముకుంటూ. కాసేపుండి ఈశ్వర్ వాళ్ళ అమ్మగారికి చెప్పేసి వెళ్ళారు ఇద్దరు. వెనకే ఈశ్వర్ కూడా తాను చేయించిన పిండి వంటలు తీసుకుని వెళ్ళాడు. సీత వాళ్ళు వెళ్తున్నారని తెలిసి శకుంతలాదేవి గారి కుటుంబం కూడా వచ్చి సాగనంపారు. వారు ఇవ్వాలి అనుకున్న సారి కూడా ఒక పెద్ద బండిలో పెట్టి రామ్ వాళ్ళ కార్ల వెనక పంపడానికి సిద్ధం చేశారు. అందరూ వెళ్ళడానికి సిద్ధమై బయటికి వచ్చేసరికి మహా అనిత వెనకే ఈశ్వర్ కూడా వచ్చి తను తెచ్చినవన్నీ కార్లో పెట్టాడు. సీతారాం ఒక కార్లో వెళ్తే మిగిలిన వారందరూ మరో కార్లో బయలుదేరారు. బయటే తినేసి ఇంటికి వెళ్లారు అందరూ. అదే రోజు రాత్రి దశరథ్ గారు, శరత్ గారు బిజినెస్ పని మీద వేరే ఊరికి వెళ్లారు. ప్రయాణం చేసి అలసిపోయి అందరూ పడుకున్నారు. తెల్లవారి భరత్ లేస్తూనే కిందికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. కౌసల్య గారు భరత్ తలకి నూనె రాసి మసాజ్ చేస్తూ, చిన్నోడా, అమ్మకి ఒక మొక్కు మిగిలిపోయింది, మేము వెళ్ళాలి అనుకుంటున్నాం, నువ్వు తోడుగా వస్తావా అని అడిగారు మెల్లిగా. ఎక్కడికి మా అని కళ్ళు తెరవకుండానే అడిగాడు భరత్. సింహాచలం రా, ఈరోజు వెళ్ళి రెండు రోజుల్లో వచ్చేద్దాం. నాన్నగారు లేరు కాబట్టి పెద్దోడు ఆఫీస్కి వెళ్తాడు, అందుకే నువ్వు రారా అని అడిగి ఒప్పించారు. భరత్ ఒప్పుకోవడంతో మహాకి కూడా చెప్పి నలుగురు సింహాచలం ఏర్పాట్లు చేసుకున్నారు. సీతారాంకి కూడా వాళ్ళు వెళ్తున్నట్టు చెప్పారు. ఆఫీస్ పనుల వల్ల రామ్ వెళ్ళలేడు. రామ్కి తోడుగా సీత ఉంటుంది కనుక నలుగురు వెళ్తున్నారు. రామ్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తున్నట్టు సీతకి చెప్పి సీత నుదుట ముద్దు పెట్టి త్వరగా వస్తాను, జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. కిచెన్లో పని చేసుకుంటున్న సీత దగ్గరికి వచ్చి ఒక్కదానివే ఉండటానికి భయపడవు కదా అని అడిగారు కౌసల్య గారు. లేదత్తయ్య, మీరు నా గురించి టెన్షన్ పెట్టుకోకండి అని చెప్పింది సీత. ఆవిడ సీత నుదుట ముద్దు పెట్టి వాడి ప్రేమని అర్థం చేసుకుని ఇప్పటికైనా వాడికి దగ్గర అవుతున్నావు, సంతోషంగా ఉండండి అని చెప్పి అమ్మ స్థానంలో ఉండి భర్తతో ఎలా మెలగాలో కూడా ఆవిడే చెప్పారు.
సీత ఆవిడ ఆశీర్వాదం తీసుకుని, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అత్తయ్య అని చెప్పింది. అలాగే వెళ్ళి యశోధర గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంది సీత. త్వరగా నా చేతుల్లో వారసుని పెట్టాలి సీత అని నవ్వారు ఆవిడ. సీత ఆవిడని కౌగిలించుకొని అలాగే అమ్మమ్మ అని చెప్పింది. మధ్యాహ్నం భోజనం చేసి వాళ్ళు బయలుదేరారు. వాళ్ళని పంపించి టీవీ పెట్టుకొని కూర్చుంది సీత. అలాగే నిద్రపోయింది. సాయంత్రం అవుతుండగా మెలకువ వచ్చి రామ్ త్వరగా వస్తాడని చెప్పటం గుర్తొచ్చి ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంతలో ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి ఇంకా రాలేదేంటండి అని అడిగింది రామ్ని. వస్తున్నాను సీత, గంటలో వచ్చేస్తా అని చెప్పటంతో రామ్కి ఇష్టమైనవన్నీ వండింది. తర్వాత ఫ్రెష్ అయ్యి కూర్చొని రామ్ కోసం ఎదురు చూసింది. కార్ సౌండ్ వినిపించి వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా రామ్ని చూసి చిన్నగా నవ్వింది సీత. సింపుల్గా ఉన్న అందంగా రెడీ అయిన సీతని చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చి ఏంటి స్పెషల్ మేడం గారు అని అడిగాడు రామ్. సీత నవ్వి త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చల్లారిపోతుంది అని చెప్పి రామ్ వస్తువులు అందుకుంది. రామ్ పైకి వెళ్ళి ఎప్పటికంటే అందంగా ఉన్న రూమ్ని చూసి చిన్నగా నవ్వి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద ఉన్న డ్రెస్ వేసుకుని కిందికి వచ్చాడు. అన్నీ టేబుల్ మీద సర్ది పెట్టింది సీత. హో, వాసన చూస్తుంటేనే ఆకలి పెరుగుతుంది అంటూ చేతులు రబ్ చేసుకుంటూ కూర్చున్నాడు రామ్. సీత తను వండినవన్నీ వడ్డించి పక్కన నించుంది. రామ్ సీత వైపు చూసి, ఉన్నదే ఇద్దరం, నువ్వు కూడా కూర్చో సీత అంటూ పక్కనే కూర్చోబెట్టుకుని సీతకి పెడుతూ తను కూడా తిన్నాడు వంటలు మెచ్చుకుంటూ. మళ్ళీ అన్ని లోపల సర్దేసి రామ్ కోసం పాలు వేడి చేస్తుంటే వెనక నుండి వచ్చి గట్టిగా పట్టుకున్నాడు రామ్. ఉలిక్కిపడి నిదానించి సిగ్గుతో ముడుచుకుపోయింది సీత. సీత తలలో ఉన్న మల్లె పువ్వుల వాసన చూస్తూ మెల్లిగా మెడవంపులో ముద్దు పెట్టాడు రామ్. సీత అడ్డు చెప్పకపోవటంతో పట్టు బిగించి, మేడంగారు కనికరించారా అని అడిగాడు రామ్ సీత చెవిలో. సీత నవ్వి రామ్కి సమాధానమైంది. వెంటనే రామ్ స్టవ్ ఆఫ్ చేసి సీతని రెండు చేతుల్లోకి ఎత్తుకొని వాళ్ళ రూమ్ వైపు నడిపించాడు. రామ్ మెడ చుట్టూ చేతులు వేసి గుండెల్లో తలదాచుకుంది సీత. ఇన్ని రోజులు ప్రేమగా ఎదురు చూసిన రామ్ ఓపికకి ముగ్ధురాలై రామ్ ప్రేమలో కరిగిపోయింది సీత. తన ప్రేమ సింహాసనం పైన తిష్ట వేసుకుని కూర్చున్న సీత తనలో కల్పేసుకున్నాడు రామ్. ఇన్ని రోజులకి బ్రహ్మచర్యం బాకీ చెల్లిపోయినందుకు ఆత్మారాం ఆనందానికి అవధులు లేవు. వారి దాంపత్య జీవితం ఆరంభానికి గుర్తుగా సీత కంటి కోన నుండి చిన్న కన్నీటి చుక్క జారింది. వారి మధ్య ఉన్న ఆ చిన్న దూరం కూడా వెన్నెలలో కరిగిపోయింది. అలా వారి జీవితం పెనవేసుకొని అందమైన ప్రపంచంగా మారింది. సీతారాం వేరువేరు కాదు, సీత శ్రీరామ రెండు తనువులు ఒకే ప్రాణంగా ఏకమయ్యాయి. ఫ్రెండ్స్, రామ్కి ఆ ఫోటో ఎలా వచ్చిందో చెప్పలేదు కదా. కొన్ని కొన్ని సంఘటనలు మనకి తెలియకుండానే అయిపోతూ ఉంటాయి. అలాంటిదే ఇది కూడా.
రాముల వారి గుడిలో జాతర జరుగుతున్నప్పుడు పద్మగారు సీతని తీసుకెళ్లి ఫోటో తీయించారు. కానీ అప్పుడే కరెంటు పోయి ఫోటో రాలేదు. ఆ తర్వాత వేరే వాళ్ళు పెళ్లి సంబంధాలు చూసే పేరయ్యకు ఇవ్వటానికి ఫోటోలు తీయించుకుంటే ఆ ఫొటోస్లో సీత ఫోటో కూడా కలిసిపోయి ఆయన రామ్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పడిపోయింది. అంటే ఎక్కడికి చేరాలో అక్కడికి చేరిందన్నమాట ఆ ఫోటో. ఇది ఆ ఫోటో కథ. ఈ రోజుకి ఇంతే స్టోరీ. ఆ తర్వాత స్టోరీ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.